హాయ్ అండి, ఈరోజు అలసందల కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఒక గంట నానబెట్టుకున్నానండి అలసందలు. కుక్కర్లో వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టినానండి. ఒక ఐదు విజిల్ రానిస్తాము. కొద్దిగా చింతపండు నానబెట్టుకుందామండి అలసందల పులుసులోకి. మసాలాకి ఎండు కొబ్బరి ఈ మాత్రం మసాలు, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, తగినంత కారం అండి. వాటర్ వేసుకొని మెత్తగా కొట్టుకుందాం పేస్ట్ అలా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ అండి పెద్ద సైజుది, లావు లావుగా వేసుకుంటున్నాను. పులుసులేకి బాగుంటాయి. పెద్దగా ఏగన అవసరం లేవి, కొద్దిగా మగ్గనిచ్చేసాలు ఉల్లిపాయ ముక్కలు. కొద్దిగా కరివేపాకు, కాసేపు మగ్గనిద్దామండి. ఇవి మాత్రం మగ్గితే చాలండి ఉల్లిపాయ ముక్కలు. రెండు టమోటాలండి ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాం. తగినంత పసుపు, మెత్తగా మగ్గనిద్దామండి టమోటాలు.
చూడండి, మాత్రము ఏగితే చాలు టమోటాలు. ఇప్పుడు ఈ మసాలా వేసుకుందామండి ఇందులోకి. చూడండి, ఒక రెండు నిమిషాలు మసాలా ఏగనెత్తినాను. ఇప్పుడు మసాలా నీళ్ళు వేసుకుందాం, వాటర్. అలసందలు చూడండి ఉడకబెట్టుకున్నాను. అలసందలు అలసందల నీళ్ళు ఈ మాత్రం ఉడకాలండి. పులుసు తగిలిందంటే నిలుపుకుంటాయి కదా. ఇప్పుడు చింతపండు గుజ్జుండి, ఏదో మెత్తగా పిసుక్కున్నాను, ఇందులోకి వేసుకునేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేద్దామండి, అప్పుడు కొద్దిగానే కదా వేసింది. ఇంకా కొద్దిగా వాటరు, ఇంకా ఉడకనిద్దామండి. చిక్కంగా అయిందాక ఉడకనిద్దాము. చూడండి, ఈ విధంగా చిక్కబడిపోయింది. సంగట్లేక భలే ఉంటుందండి ఇది. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. సూపర్గా ఉంటుందండి రాగి సంగట్లేకి కానీ అన్నం లేక కానీ చపాతీలేకైనా. అయిపోయిందండి. ఇంకా ఆ మాత్రం ఉండాలి సంగట్లేకి. ఈ మాదిరి పులుసు ఉంటేనే. చూడు, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, అలసందల పులుసు రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసుకోండి. ఇదే మేము పెద్దవాళ్ళ కాలంలో చేసుకుంటూ ఉండేవాళ్ళమండి. బాయ్ అండి.